Welcome to A R Real Estate. మన ఏఆర్ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇంకెవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న ఈ న్యూ బ్రాండ్ కన్స్ట్రక్షన్ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం మనకు వన్ ట్వంటీ యార్డ్స్ ఈస్ట్ ఫేస్లో ఇది G plus one డూప్లెక్స్ house అండి. కార్ పార్కింగ్ కూడా మనకు అవైలబుల్గా ఉంది. వెరీ ప్రైమ్ లొకేషన్లో ఈ ఇల్లు అమ్మకానికి ఉంది. మీరు చూస్తున్నట్లయితే మనకు గ్రౌండ్స్ వచ్చేసి కిచెను, హాలు, ఒక బెడ్రూమ్ అండి. డూప్లెక్స్ హౌస్. మళ్ళీ మనకు ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్, అటాచ్ బాత్రూమ్స్ ఉంటుంది. టోటల్గా ఇది one twenty yards east face. మనకు building permission and bank loan కూడా వస్తుంది. ఇది మనకు గోపాల్పూర్ మెయిన్ సర్కిల్కి దగ్గరలో ఉంటుంది, హన్మకొండ. దీని ధర వచ్చేసి మనకు ఎనభై మూడు లక్షల రూపాయలు చెప్పడం జరిగింది. Price negotiable. Interest ఉన్న బయర్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి సంప్రదించగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వద్ద ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మకానికి ఉన్నా దయచేసి మన ఛానల్ని సంప్రదించండి. టోటల్ వచ్చేసి మనకి ఇది వన్ ట్వంటీ యార్డ్స్ ఈస్ట్ ఫేస్లో ఈ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇది మనకు ఎయిటీ త్రీ ల్యాక్స్ అండి. Very spacious house. ఇది మనకు హన్మకొండ ప్రైమ్ లొకేషన్కి దగ్గరలో ఉంటుంది. గోపాల్పూర్ మెయిన్ సర్కిల్కి దగ్గరలో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న బయర్స్ మాత్రమే దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి సంప్రదించగలరు. Thanks for watching A R Real Estate once again everyone.